మీకు దరిద్రాన్ని చూపిస్తాను ఇప్పుడు. మీరు ఆశ్చర్యపోతారు ఆ దరిద్రం ఎలాంటిదో మీరు చూడండి ఒకసారి. అలా పైకెత్తున్నాను, పైకెత్తు, పైకెత్తు. ప్రియా హిందూ బంధువులరా, ఇది తెనాలి. నేను లాంగ్ ఎగో వచ్చినప్పుడు కూడా దీన్ని చూశాను. ఎవరైనా దీన్ని చూసి ఏదో చర్చ అనుకుంటారేమో, కాదు, సాయిబాబా గుడి. ఇటు కూడా రా. పూర్తిగా చూపి, పూర్తిగా పూర్తిగా చూపి. హిందూ బంధువులారా దా, హిందూ బంధువులారా దా, ఇలా కిందకి చూపి. హిందూ బంధువులారా చూశారు కదా, ఇటువైపు చర్చి ఫుల్గా. ఈ పైన చూడండి, ఈ పక్కన మసీదు. ఇగో ఇప్పుడు రండి, ఈ మధ్యలో ఈ మేళం. హిందువుల్ని నపుంసకులు చేయడానికి కదా ఇది. ఏ ముస్లిం అయినా సాయిబాబాను ఒప్పుకుంటాడా? హరే కృష్ణ. శ్రీకృష్ణ మధ్య, శ్రీకృష్ణ మధ్య. ఒక్క నిమిషం ఉండండి, మీకు పేపర్ తీస్తాను. ఒక్క నిమిషం. ఏ ముస్లిం అయినా సాయిబాబాను ఒప్పుకుంటాడా? ఏ క్రైస్తవుడైనా సాయిబాబాను ఒప్పుకుంటాడా? ఎక్కడైనా మసీదులో చర్చిలో పెడతారా పోనీ సాయిబాబాని? మరి మనకేందండి ఈ దరిద్రం? హిందువులు నపుంసకులు చేయడానికేనా? అన్ని మతాలు సమానం అంటే అటువైపు కూడా ఉండాలి కదా. అక్కడే ఉన్నాడు ముస్లిం పిల్లడు, అడుగుదామా? ఏంది దరిద్రం మా మీద రుద్దేది? వైదిక సారస్వతంలో లేనిది ప్రపంచానికి మనకు అక్కర్లేదు. వాళ్ళ బుక్లో ఉన్నది వాళ్ళు ఫాలో అవుతున్నారు, వాళ్ళ బుక్లో ఉన్నది వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఇదే బుక్లో ఉంది. దత్తాత్రేయుడి గురించి భాగవతంలో ఉంది. దత్తుడు త్రిమూర్తుల అవతారం. ఈయన మళ్ళీ దత్తావతారం అని చెప్పి జనాన్ని ఎందుకు పాడు చేస్తారు మీరు? నపుంసకులు చేస్తారు. రాముడు త్రేతాయుగంలో రామాయణం వాల్మీకి రాశారు. రామ అనే పదాన్ని తీసుకొచ్చి దీన్ని కలిపి ఎందుకు సంకరం చేసి నాశనం చేస్తారు? సాయి అనే పదానికి ఎక్కడ సంస్కృతంలో ఉందా? ఇది ఏంది, ఏం చేస్తున్నారు మీరు? ఒక్క ముస్లింని క్రైస్తవుని రమ్మని చెప్పండి. మళ్ళీ అయితే ఈ సాయి భజన ఏదో మసీదులో చర్చిలో చేయండి చూద్దాం. హిందువులు నపుంసకులు చేయడానికి వచ్చింది ఇది. హిందువులారా జాగ్రత్తగా ఉండండి. మనకి వేదం ప్రమాణం, ఉపనిషత్తు ప్రమాణం, భగవద్గీత ప్రమాణం, వీటిని పట్టుకోవాలి తప్ప ఇలాంటి దాన్ని కాదు. ఇది మన జాతిని నిర్వీర్యం చేయడం తప్ప ఎందుకు కాదు. I'm not against the Saibaba, but ఈ నాన్ సెన్స్ ఏదైతే జరుగుతుందో మీరు చూస్తున్నారు కదా, ఇది సమాజాన్ని హిందువుల్ని దిగజార్చడానికి తప్ప ఇంకెందుకు కాదు. మీకు కోపం వచ్చినా తాప వచ్చినా ఎవడేం చేయలేడు. I'm saying fact, you should behave according that. Thank you. జై శ్రీకృష్ణ.